హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎస్టర్డే ఆల్రెడీ మీకు వీడియో అయితే పెట్టాను. ఏంటి అంటే మా వారు నేను రెడీ అయిన ఫోటో పెట్టా, సారీ వీడియో పెట్టాను కదా. సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం ఇక్కడ. ఇది కూడా ఆ రోజు తీసిన వీడియోనే, బట్ పోస్ట్ చేయడం అయితే కొంచెం లేట్ అయ్యింది. సో మా వారు నేను బాబు కలిసి వెళ్తున్నాం. పాప అయితే అమ్మ వాళ్ళతో వెళ్ళిపోయింది. సో బయలుదేరాము. అక్కడ మాకు తాడేపల్లిగూడెంలో చాలా ఫుల్ వర్షం అయితే వచ్చింది. మీ ఏరియాలో కూడా ఇంకా వర్షాలు కురుస్తున్నాయా? పడితే కనుక కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. సో ఇవి వచ్చేసి ఫ్రీ బస్సులు ఆర్టీసీ. మా వారు కొంతవరకు తీసుకొచ్చారు. ఇక అక్కడి నుంచి అయితే మేము బస్కి అయితే వెళ్ళాము. పిల్లలతో బస్ ప్రయాణం చాలా కష్టంగా అనిపించింది. అందులోనూ బస్సులు అయితే అస్సలు ఖాళీ లేవు. సో ఎట్లా అట్లాగా అట్లానే వెళ్ళామన్నమాట. చాలా చాలా ఇబ్బంది అనిపించింది ప్రయాణం అయితే. కానీ బాగానే ఉందిలే, ఫ్రీ బస్సులు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎక్కడ కూడా టికెట్ తీసుకోలేదండి, ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేదు. ఫుల్గా ఉన్నాయి బస్సులు అన్నీ కూడా. కానీ అడ్జస్ట్ అయ్యి కూర్చుంటే పర్లేదు, ఓకే అనిపించింది. ఎందుకంటే ఫ్రీ కదా, ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగుతానని అంటారు కదా జనాలు, ఆ డైలాగ్ ఉన్నట్టే అదే అనిపించింది నాకైతే. ఫ్రీగా ఉంది కదా, చాలా మస్తీగా అనిపించింది ప్రయాణం అయితే. బట్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇరుకుగా ఉందన్నమాట. సో కొంచెం లెక్క వచ్చిన తర్వాత అక్క వాళ్ళ ఊరికి దగ్గరకు వచ్చిన తర్వాత అయితే పిల్లలకి స్నాక్స్ ఐటమ్స్ అయితే తీసుకుందమ్మ. సో ఎట్టకేలకి నైన్కో టెన్కో బయలుదేరాము. ఈవినింగ్ వచ్చేసరికి త్రీ అయ్యింది పిల్లల దగ్గరకు వచ్చేసరికి. వీళ్ళైతే స్కూల్ నుంచి వచ్చి చెల్లితోటి తమ్ముడితోటి ఫుల్ ఎంజాయ్ చేశారు. ఎప్పుడో ఒక్కొక్కసారి వెళ్తాం కదా, కొంచెం దూరం అక్క వాళ్ళూరు, అందుకని సంవత్సరంలో నాకు తెలిసి ఒక నాలుగు మూడు సార్లు అట్లా వెళ్తామేమో అంతే. దూరంగా ఉంటారు కదా. సో మేము వెళ్ళేసరికి వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు. ఎప్పుడు కూడా ఎప్పుడు వెళ్ళినా ఇంతే ఆనందంతో పిల్లలతో ఆడుకుంటారు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.